ప్యాంక్రియాటైటిస్ అనేది ఒక భయంకరమైన జబ్బు అనమాట. pancreas మన జీర్ణ వ్యవస్థలో అన్నిటికన్నా ముఖ్యమైన ఎంజైమ్స్ అన్ని దీంట్లోంచి వస్తాయి. ఎంత పవర్ఫుల్ ఎంజైమ్స్ అంటే ప్యాంక్రియాటైటిస్ని ప్యాంక్రియాటిస్ని ఇరిటేట్ చేయకూడదు. ఇరిటేట్ చేస్తే ఏమవుతుందంటే అది రియాక్షన్ భయంకరంగా అవుతుంది. కాన్తో గేమ్స్ ఆడొద్దని అంటారు చూడండి, అలాగే pancreas తో గేమ్స్ ఆడకూడదు. ఎందుకనంటే వేరే అవయవాలకు అలా లేదు. ఇప్పుడు కిడ్నీని ముట్టుకోవచ్చు, స్ప్లీన్ని ముట్టుకోవచ్చు, లివర్ని ముట్టుకోవచ్చు. కానీ pancreas అనేది ఎలాంటి అవయవం అంటే, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, కొంతమంది ఉంటారు చూడండి అగ్రెసివ్ పీపుల్, వాళ్ళని ఎరమామా అని ఇలా చిన్నగా అన్నా కానీ ఒక్కోసారి వైల్డ్ అయిపోయి మళ్ళీ కొట్టినా కొడతారు. ఈ టైప్ ఆ టైప్ అవయవం అనమాట ఈ pancreas. కాబట్టి alcohol తీసుకునే వాళ్ళు pancreas తో గేమ్స్ ఆడొద్దు. స్టోన్స్ ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారి ప్యాంక్రియాటైటిస్ వచ్చింది అంటే అది స్టోన్స్ కారణం అయ్యి ఉంటే, పసర సంచిలో స్టోన్స్ కారణం అయితే ఈ స్టోన్స్ కారణాన్ని తీసేస్తే ప్యాంక్రియాటైటిస్ మళ్ళీ రాదు. ఈ రెండు కారణాలు ముఖ్యమైన కారణాలు. ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ రకరకాల వేరే కారణాలు కూడా ఉంటాయి.